దయచేసి అర్థం చేసుకోండి ఈ మీటింగ్కి ముందు లాయర్స్ మాట్లాడారు మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడిగినప్పుడు వారు అడిగే ప్రశ్నలకి మీరు చెప్పే సమాధానంలో ఏదైనా లీగల్ ప్రాబ్లం రావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి దయచేసి మీరు మాట్లాడాలనుకుంది ఏంటో వారు చెప్పారు ఆ మాట్లాడాలనుకుంది మాత్రమే మాట్లాడండి అని అన్నారు ఇవి మీ క్వశ్చన్స్ జాట్ చేయడానికి కాదు దయచేసి అర్థం చేసుకోండి

అతను వెళ్ళి మొదటి షోలో తన కూర్చొని జనం దీన్ని ఎంత అప్రిషియేట్ చేస్తున్నారు తన తనని ఎలా రిసీవ్ చేసుకున్నారు అని చూసుకునే చూసుకునే అదృష్టం లేకపోయింది బికాస్ ఆఫ్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ టు ఆ తర్వాత ఒక తండ్రిగా నాకు ఇంత సాగించి ఇంత పెద్ద సినిమా తీసిన అతను లాస్ట్ టూ వీక్స్గా ఈ గార్డెన్ లో మూల కూర్చుని ఉంటున్నాడు రోజు ఆ పైన ఉంటున్నాడు ఇలా కూర్చొని ఉంటున్నాడు నేను ఒకసారి ఈ గార్డెన్ దగ్గరకు వచ్చి ఏంటయ్యా ఇట్లా ఉంటావు నువ్వు వెళ్ళి ఫ్రెండ్స్ దగ్గరికన్నా ఎల్లు వెళ్ళు లేకపోతే ఏదన్నా ఊరన్నా వెళ్ళు ఏదైనా బ్రేక్ తీసుకో ఇందులోనే ఉండి నువ్వు ఇట్లాగ మరోజుగా ఇలా కూర్చుని ఉంటావు దేశమంతా నీ సినిమాని సెలబ్రేట్ చేసుకుంటే నువ్వు ఇట్లా కూర్చుని ఉంటావు అంటే సో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కరెక్ట్ ఇప్పుడు జరిగింది యూ డోంట్ నో వై లైక్ దట్ లెట్ మీ ఇట్ తర్వాత ఎప్పుడైనా వెళ్తాలే అని ఢిల్లీలో సెలబ్రేట్ చేస్తామని బీహార్లో సెలబ్రేట్ చేస్తామని బాంబేకు ఒక ప్లస్ మీట్కి రమ్మని ఇట్లా రకరకాల సెలబ్రేట్ ఇవన్నీ వస్తున్నా కూడా ఇట్ ఇస్ నాట్ ఇట్ ఇస్ నాట్ టైం ఇట్ ఇస్ ఒక ఫ్యామిలీ తందులు తన అభిమానుల ఫ్యామిలీలో అయిపోయినందువల్ల అతను చూస్తుంటే నాకే కడుపు పెరుగుతుంది మీరు కూడా ఒకటి అర్థం చేసుకున్నాను ఇరవై రెండు సంవత్సరాలు తను కష్టపడి ఈ పేరు సంపాదించుకున్నాడు ఇది ఒక రోజుతో వచ్చింది కాదు ఒక సినిమాతో వచ్చింది కాదు ఒక ప్రశ్నతో వచ్చింది కాదు ఒక ఇన్సిడెంట్తో వచ్చింది కాదు ఇది క్రమక్రమంగా అతను బిల్డప్ చేసుకున్నాడు ఆ బిల్డప్ చేసుకోవడం కాదు మూడు జనరేషన్స్ నుంచి వస్తాం నేను మీరు ఎప్పుడన్నా మూడు జనరేషన్స్ ని చూశారు ఎప్పుడైనా మేము ఇట్లాంటి బ్లేమ్ తీసుకున్నాము మేము ఇలా బిహేవ్ చేస్తాము ఇలా గా ఉంటాము మీరే అర్థం చేసుకోండి ఎందుకంటే మేము ఎటువంటి మనుషులు అనేది పబ్లిక్ మీ తెలుసు మీరు చూస్తున్నారు మమ్మల్ని అందరినీ చూస్తున్నారు మేము మీ కళ్ళ నుంచి ఎవరూ తప్పించుకోలేదు అటువంటిది ఇటువంటి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తోటి ఒకరు మాట్లాడుతుంటే అది బాధ వేసింది వాళ్ళు చూస్తే కనుక ఈ క్లారిఫికేషన్ ఇవ్వాలని అతను అన్నప్పుడు తప్పనిసరిగా ఈ క్లారిఫికేషన్లో అవుతుంది లీగల్ అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నాయని లేవు అని తెలిసిన తర్వాత ఈ క్లారిఫికేషన్ ఇచ్చారు దయచేసి ఎస్ వారు ప్రజలు మీరంతా ఆదరిస్తే మీ అభిమానంతో పైకి వచ్చిన కుటుంబం

అర్జున్ ఒక అమౌంట్ నా నవీన్ మైత్రి వాళ్ళు ఒక అమౌంట్ డైరెక్టర్ గారు ఒక అమౌంట్ ఇదంతా పెట్టి ఒక ట్రస్ట్ చేద్దాము ఇది అని ఏదో అనుకున్నాం దాన్ని ఇప్పుడు చెప్పి నేను ఆ విషయాన్ని డైలీ ఇచ్చేయడం దాన్ని ఇంకొకసారి ఇచ్చి వివరంగా వాళ్ళు మైత్రి ఈయన అందరూ కూర్చొని దీన్ని ఎలా చేయబోతున్నావు ఎంత సపోర్టివ్గా ఉండబోతున్నావు అనేది తప్పనిసరిగా మీకు చెప్తాను